జై శ్రీరామ్. Hanuman Chalisa రెండవ శ్లోకం. తులసిదాసు గారు ఈ శ్లోకాన్ని మొదలు పెడుతూ రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుతనామ అన్నారు. రామదూత, స్వామి హనుమ రామదూత. ఒకటి సీతమ్మ తల్లి యొక్క జాడని తెలపడం వల్ల ఆయన రామదూత అయ్యారా? లేదు, రామ భక్తులకు కించిత్ కష్టం వచ్చినా కూడా వెంటనే వచ్చి రక్షించినందుకు రామదూత అయ్యారా? శ్రీరామ శ్రీరామ అని ఎవరైనా రామనామ స్మరణ చేసి ఎల్లవేళలా రామనామము తలుచుకునేటువంటి వారి దగ్గర ఎప్పుడూ కూడా హనుమలా తిష్ట వేసుకుని కూర్చుంటారట. అటువంటి రామభక్తులకి కించిత్ కష్టం వచ్చినా వెంటనే వారిని రక్షించడానికి హనుమ వస్తారు. ఇక్కడ తులసీదాసు గారిని కూడా అలా రక్షించడానికి వచ్చినటువంటి వారు హనుమ. అందుకనే ఆయన రామదూత అని మొదలుపెట్టారు. అంతేకాదు, అతులిత బలధామ, విశేషమైనటువంటి బల పరాక్రమము కలిగినటువంటి స్వామి. స్వామి హనుమ యొక్క బలమునకు పోలిక లేదు. అంతేకాదు, స్వామి హనుమ అంజనీదేవి యొక్క తపఃఫలము, ఆ వాయుదేవుని యొక్క అనుగ్రహం. జై శ్రీరామ్.